వెలగొండ గ్రామం నుండి ఒక కిలోమీటర్ దూరంలో, చిన్నంబావి మండల కేంద్రం నుండి తొమ్మిది కిలోమీటర్ దూరంలో వెలిసిన కొండపై ఉన్న స్వామి భైరవ స్వామి. సాక్షాత్తు పరమశివుని మూడవ కంటి నుండి పుట్టినటువంటి వాడు భైరవ స్వామి. వెలగొండ గ్రామంలో ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న కొండపై వెలసినటువంటి పవిత్రమైనటువంటి దేవునిగా పూజింపబడుతున్నటువంటి స్వామి భైరవ స్వామి. బ్రాహ్మణ్ణి వధించడం ద్వారా ఘోరమైనటువంటి శాపాన్ని అనుభవిస్తూ భిక్షాటన చేస్తూ నగ్నంగా భిక్షాటన చేసి వారణాసి కాశీలో పుణ్యఖ్యాతి పొందినటువంటి గొప్ప వ్యక్తిగా విరసిల్లుతున్నటువంటి స్వామి భైరవ స్వామి. చుట్టుముట్టు గ్రామాల్లో భైరవ స్వామి అధర్మం మీద, అన్యాయం మీద, అహంకారం మీద, దోపిడీ మీద దౌర్జన్యం చేసి ప్రజలను రక్షించేటువంటి ఒక గొప్ప మనసున్న గొప్ప శక్తిగా చుట్టుముట్టు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అతన్ని కొలవడం అనేటువంటిది జరుగుతుంది. నిత్యం ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి మాసాన సంక్రాంతి పండుగ రోజు చుట్టుముట్టు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు భైరవ స్వామిని దర్శించుకొని శివపార్వతుల యొక్క కళ్యాణం చేయడం అనేటువంటిది వెలగొండ గ్రామంలో జరుగుతుంది. వెలగొండ గ్రామం నుండి శివపార్వతులను ఊరేగింపుగా తీసుకొని పోయి భైరవ స్వామి కొండపై కళ్యాణాన్ని నిర్వహి నిర్వహించి భక్తి శ్రద్ధలతో స్వామిని కొలుస్తారు. ఆధారంగా పరిశీలిస్తే అహంకారంతో విరసిల్లే బ్రహ్మ అహంకారాన్ని అణచడం కోసం సాక్షాత్తు శివుని మూడో కండు నుండి పుట్టినటువంటి వాడే భైరవ స్వామిగా చరిత్ర అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. అలాంటి స్థితి నుండి అహంకారాన్ని, దుర్మార్గాన్ని, అన్యాయాన్ని, అధర్మాన్ని ఎదిరించేటువంటి ఒక శక్తిగా ఈ చుట్టుముట్టు గ్రామాల్లో ఉండేటువంటి ప్రజలు స్వామివారిని కొలవడం అనేటువంటిది జరుగుతుంది. సాక్షాత్తు పరమశివుడే వచ్చి కొండపై ఆసీనులైనట్టుగా ఈ భైరవ స్వామి అవతారం అనేటువంటిది ఉంది. నిత్యం వెలగొండ గ్రామం నుంచి సంక్రాంతి పండుగ రోజు ఊరేగింపుగా శివపార్వతులను తీసుకెళ్ళి కొండపై శివపార్వతుల యొక్క కళ్యాణాన్ని ప్రతి సంక్రాంతి పండుగ రోజు, సంక్రాంతి పర్వదినం రోజు శివపార్వతుల కళ్యాణాన్ని నిర్వహించడం అనేటువంటిది పరిపాటిగా ఉంది. దాదాపు కొండ పైకి పోవడం కోసం హాఫ్ కిలోమీటర్ నడక మరి మెట్ల ద్వారా కొండ పైకి చేరుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ముసలి నుండి చిన్నపిల్లల వరకు అందరూ కూడా కింది భాగం నుండి హాఫ్ కిలోమీటర్ వరకు కూడా ఎవరి సహాయ సహకారాలు లేకుండా నడుచుకుంటూ, ఇతర వాహనాల సహాయం లేకుండా నడుచుకుంటూ కొండపైకి చేరుకోవడం అనేటువంటిది ఈ భైరవ కొండ యొక్క ప్రత్యేకత. ఈ కొండ పైన వెలిసినటువంటి భైరవ స్వామి దర్శనం కోసం చుట్టుముట్టు ఉన్నటువంటి గ్రామ ప్రజలు సంక్రాంతి పర్వదినాన రావడం, శివపార్వతి కళ్యాణంలో పాల్గొనడం అనేటువంటిది పోవడం. ఈ మెట్లపై మరి ఇతర అసంపూర్తిగా ఉన్నటువంటి మెట్ల మార్గం లోపల నడవడం ఆయాసంతో కూడినటువంటి ప్రయాణంగా ఉంది అని భక్తులు చెప్పడం జరుగుతుంది. మార్గ మధ్యలో ఉన్న ఈ గుండు గొల్లోని గుండు అంటారు. గొల్ల వాళ్ళ చేత తయారు చేయబడినటువంటి గుండుగా ప్రసిద్ధి చెందినటువంటి గుండుగా ఉంది. అయితే ఈ మార్గం నుండి పోయేటువంటి దారి లోపలనే ఈ యొక్క గుండు అనేటువంటిది ఉంది.
మెట్ల మార్గం ద్వారా మరి ఇతర మార్గంలో ఆయాసంతో కూడినటువంటి ప్రయాణంగా ఉంది. ఈ ఆయాసాన్ని తగ్గించడానికి అసంపూర్తిగా ఉండేటువంటి మెట్లను పూర్తి చేయడమే కాకుండా మెట్ల మార్గాన్ని కూడా విస్తరించి భక్తులకు సునాయాసంగా కొండపైకి చేరుకునేటువంటి వెసులుబాటు కల్పించాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మనకు కనిపించేటువంటి గుండె ఇది గొల్లోని గుండు. ఈ గొల్లోని గుండు యొక్క కథలు అనేటువంటి వివిధ రకాలుగా చెప్పుకొని వాడుకల్లో ఉండేటువంటి మాట వాస్తవం. ఏది ఏమైనా గొల్లోలు తయారు చేసినటువంటి గుండుగా ప్రసిద్ధి చెందినటువంటి ఒక రాతి పెద్ద గుండునే గొల్లోని గుండు అనగా మనం చెప్పుకుంటున్నాము. అయితే ఈ మెట్ల ద్వారా ప్రయాణించేటువంటి భక్తులకు చాలా ఇబ్బందికరంగా, ఎలాంటి నీడ లేకుండా మరి ఎండ మరియు ఆయాసంతో కూడినటువంటి మార్గంగా ఉంది. ఈ కనిపించేటువంటి గుండమే చిన్న నీటి గుండము. రెండోది కనిపించేటువంటి ఈ గుండమే పెద్ద నీటి గుండము. ఈ రెండు నీటి గుండాల ద్వారా అక్కడికి వచ్చేటువంటి భక్తులు చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని భైరవ స్వామిని పూజించడం అనేటువంటి జరుగుతుంది. ఎండాకాలంలో కూడా ఈ గుండంలో నీరు నీరు అనేటువంటిది సమృద్ధిగా లభిస్తుంది. అయితే ఈ కొండ పైభాగం లోపల ఒక ఫుట్బాల్ మైదానం అంతా ఖాళీ స్థలం ఉంటుంది. అక్కడ ఎదుగుడు దిగుడు మరి రాతి కట్టడం చేత మొత్తం రాళ్ళ చేత కొండ చేత విస్తరించినటువంటి పెద్ద మైదానం ప్రాంతంగా ఈ కొండపైన ఉంటుంది. ఈ కొండపైన భక్తులకు ఎలాంటి సేఫ్టీ లేకుండా, కొండ చుట్టుముట్టు ప్రహరీ గోడ అనేటువంటిది లేకుండా, మరి వారు కూర్చోవడానికి ఎలాంటి స్టెప్స్ కానీ కూర్చోవడానికి ఎలాంటి సత్రాలు అనేటువంటి ఏర్పాటు కూడా కొండపైన ఇంతవరకు కూడా నిర్మించడం అనేటువంటి జరగలేదు. కొండ దాదాపుగా చాలా హైట్ ఉంటుంది. ఆ హైట్ ఉండేటువంటి కొండ నుంచి ఎవరైనా పడిపోయినా కానీ ప్రాణం అనేటువంటిది మిగలదు. కాబట్టి దీనికి ఖచ్చితంగా ప్రహరీ అనేటువంటిది నిర్మించాల్సిన అవసరం ఉంది. కొండపైకి వచ్చేటువంటి భక్తులకి ఎండ నుంచి రక్షణ కల్పించేటువంటి వెసులుబాటు సత్రాలను నిర్మించాల్సింది అవసరం ఉంది. అదేవిధంగా పురాతన కాలంలో దాదాపు మూడు వేల సంవత్సరాల కంటే క్రితం కాలభైరవుని యొక్క గుడి నిర్మించడం అనేటువంటి జరిగింది. కాలభైరవుని యొక్క చరిత్ర మనకందరికీ తెలుసు. సాక్షాత్తు పరమశివుని యొక్క మూడో కండు నుండి వెలిసినటువంటి వ్యక్తే భైరవ స్వామి. అలాంటి దుష్టశక్తులను, అహంకారాన్ని, అధర్మాన్ని అణిచేటువంటి ఒక శక్తిగా ఈ ప్రాంతం లోపల ప్రసిద్ధి చెందుతూ పూజలు అందుకుంటున్నటువంటి మరి స్వామి భైరవ స్వామి. కొండపైన ఆసీనులైనటువంటి ఈ స్వామి చుట్టుముట్టు గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా గంగాదేవిని తీసుకుపోవడానికి, సత్యమ్మదేవిని తీసుకుపోవడానికి జాతరలాగా బండ్లను కట్టుకొని, ఎడ్ల బండ్లను కట్టుకొని ఈ కొండపై నుంచి గంగమ్మ తల్లిని, సత్యమ్మదేవిని మరి తీసుకొని పోవడం అనేటువంటిది కూడా ఒక ఆనవాయితీగా ఈ చుట్టుముట్టు గ్రామాల్లో ఉంది. చిన్న దగడ, పెద్ద దగడ, అమ్మపల్లె గ్రామస్తులు గంగమ్మ తల్లిని తీసుకుపోయేటువంటి బాధ్యతగా, మియాపుర వాసులు, గూడెం మియాపూర్ వాసులు సత్యమ్మ తల్లిని తీసుకుపోయేటువంటి ఆచారం అనేటువంటిది పురాతనంగా ఏండ్ల తరబడి జరుగుతుంది. అయితే కొండపైన సంక్రాంతి పర్వదినం రోజు శివపార్వతుల యొక్క కళ్యాణాన్ని ఈ గ్రామస్తులు అందరూ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఎక్కడ ఉన్న గ్రామంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా సంక్రాంతి పర్వదినాన కొండపైకి చేరుకొని ఈ భైరవ స్వామిని పూజించడం అనేటువంటిది జరుగుతుంది. భక్తి శ్రద్ధల చేత మరి భైరవ స్వామిని నిత్యం కూడా పూజిస్తున్నారు. శక్తి అధర్మము తర్వాత అహంకారం మీద పోరాడేటువంటి ఒక శక్తి కలిగిన దేవుడే భైరవుడు.
నగరం నాగాలు కననూరు నక్కల పల్లె కట్టున్నాదమ్మా. అమ్మాయి నగరం నాగాల కననూరు నక్కల పల్లె కట్టున్నాదయ్యా. నక్కల పల్లెల బీదరైతుండక్కడున్నాడయ్యా. అమ్మాయి నగరం నాగాల కననూరు నక్కల పల్లె కట్టున్నాదయ్యా. ఇంటింత పిల్లలు ఎగురాలు చెప్పంగా తాను వచ్చిన పెద్ద ఈనాలయ్యా. ఆ ఇంటింత పిల్లలు ఎగురాలు చెప్పు తాను వచ్చిన పెద్ద ఈనాలయ్యా. అమ్మాయి నగరం నాగాల కన్నూరు నక్కల పల్లె కట్టున్నాదయ్యా. ఆ తాటి చెట్టు మీద తావేలు ముట్టు తారి తాగిన పొద్దు ముగ్గాలయ్యా. ఆ తాటి చెట్టు మీద తావేలు ముట్టు తారి తాగిన పొద్దు ముగ్గాలయ్యా.
నగరం నగరం నక్కల పల్లె కట్టున్నదయ్యా. అత్తలకు మంచాలు కోడిళ్ళ కుర్చీలు పాల నెత్తిన కులం రూపాలయ్యా. అత్తలకు మంచాలు కోడళ్ళ కుర్చీలు పాల నెత్తిన బాసాలు ఆడాలయ్యా.
ఏ ఊరు ఏ పల్లె జంగిలన్నావో జంగిలన్నో జంగిలన్నావో.